యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూస్తే, మనమందరము గొర్రెవలే త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మనందరి దోషమును ఏం చేశాడు? అతని మీద మోపెను, అతని మీద వేసుకునేను. దేవుడు ఈ లోకములో తప్పింపబడుతున్న మనము, తప్పిపోతున్న మనము, దారి తొలగిపోతున్న మనలను దేవుడు తన సన్మార్గములో నడిపించుట కొరకు యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెనని వాక్యము మనకు జ్ఞాపకం చేస్తుంది. మనలందరినీ రక్షించుట కొరకు దేవుడు మనతో సాంగత్యము చేయటానికి ఇష్టపడుతున్నాడు, మనతో సహవాసము చేయటానికి ఇష్టపడుతున్నాడు. మనము ఆయనలో మనము కలిగి ఉండటానికి దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని అలాగూ ఆహ్వానిస్తుంటే మనం ఇంకనూ లోక సంబంధముగా తప్పిపోతూనే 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 ఉండిపోతున్నాం. మనం, నీవు నేను ఇంకెంతకాలం తప్పిపోతాం, ఇంకెంతకాలం తప్పిపోతాం?